హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రిషి శైలేంద్ర మాట్లాడుకుంటూ ఉంటారు కదా, అన్నయ్య అసలు నాకు ఇక్కడ ఉండాలనిపించటం లేదు, ఆ వసుధార మేడం గారిని చూస్తుంటేనే నాకు భయం వేస్తుంది, ఆవిడ ఎప్పుడు చూసినా రిషి నా ప్రాణం, నా శ్వాస, నా ఊపిరి అని సినిమా డైలాగులన్నీ చెప్తుంది, నేను తట్టుకోలేకపోతున్నా, ఒకవేళ నా గురించి ఎప్పుడైనా నిజం బయటపడిపోతే తనని నేను ఎలా ఫేస్ చేయాలా, ఆవిడ అడిగే ప్రశ్నలకి నేనేం సమాధానం చెప్పాలా అని నాకు భయం వేస్తుంది అన్నయ్య, కాబట్టి నేను వెళ్ళిపోతా అని చెప్పి ఇంకా రిషి అయితే అలా ట్రిక్స్ ప్లే చేస్తూ ఉంటాడు శైలేంద్ర ముందు. నువ్వు అలా అనద్దు, నువ్వు వెళ్ళకూడదు అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటాడు శైలేంద్ర. అదే టైంకి వసుధార అండ్ దేవయాని కూడా అక్కడికి వస్తారు. ఇంకా వసుధారాన్ని చూసి మళ్ళీ మేడం గారు అని సంబోధిస్తాడు రిషి. సార్ మీకేమైంది సార్, ఎందుకు మీరు నన్ను మేడం గారు అని అంటున్నారు అని చెప్పి ఇంకా అడుగుతుందనమాట వసుధార. నేను చెప్తాను వసుధార, ఏదో పొరపాటున అనుంటాడు, ఇంతకీ రిషికి ఈ ఇల్లు వదిలి వెళ్ళడం ఇష్టం లేదు, అందుకే నేను ఈ ఇల్లు వదిలి వెళ్ళను అని శైలేంద్రతో రిషి మాట్లాడుతున్నాడు. నువ్వు ఏమీ పట్టించుకోకుండా రిషిని నీ గదిలోకి తీసుకువెళ్ళు, వెళ్ళండి, ఇద్దరు ప్రశాంతంగా ఉండండి అని దేవయాని రిషిని వసుధారాని పంపించేస్తుంది. రిషి వసుధార వాళ్ళ రూమ్కి వచ్చేస్తారు. ఇంకా డోర్ లాక్ చేసుకుని వసుధార రిషి అయితే గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటారు. వెంటనే రిషి వసుధారాకి హైఫై ఇస్తాడు. సార్ నిజంగా శైలేంద్ర ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటే నాకు చాలా నవ్వొచ్చింది సార్, వాళ్ళు నిజంగా ఇంకా మిమ్మల్ని రంగానే అనుకుంటున్నారు సార్ అని నవ్వుతూ చెప్తుంది వసుధార. వసుధార, మనం కేవలం ఈ విషయంలోనే మాత్రమే కాదు, ఏ విషయంలో అయినా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో ఎవరికీ అనుమానం రాకూడదు. సమయం వచ్చినప్పుడు నేను మిగతాదంతా జరిగిందంతా అందరికీ చెప్తాను అని అంటారు రిషి. తప్పకుండా సార్, ఆ రోజు గురించే నేను ఎదురు చూస్తున్నాను. మీరు ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవారు అనే విషయాన్ని తెలుసుకోవాలి. తెలుసుకొని మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళకి తగిన శిక్షని వెయ్యాలి సార్, వెయ్యాలి అని చెప్తుంది వసుధార. ఇంకా అలా రిషి అండ్ వసుధార హక్ చేసుకుంటారు. ఇది ఇలా ఉండగా దేవయాని శైలేంద్ర మాట్లాడుకుంటూ ఉంటారు. మమ్మీ ఎందుకు వాళ్ళిద్దరిని అలా పంపించేశావు, ఆ రంగా అని అంటాడు. రేయ్ సైలెంట్గా ఉండు, ఎందుకు అలా అరుస్తున్నావు? చూడు, వాడు రంగా అని నీకు నాకు తప్ప ఎవ్వరికీ తెలీదు, కొత్త కదా, అందుకే వాడు కొన్నిసార్లు కన్ఫ్యూజ్ అవుతున్నాడు. ఆ వసుధార గురించి నువ్వు ముందే చెప్పుంటే సరిపోయేది. సరేలే, వాడిప్పుడు ప్రశాంతంగా ఉన్నాడు, వాణ్ణి ఉండనివ్వు. కానీ ఒకటి మాత్రం నిజం, ఇలాంటి వాళ్ళు ఎప్పటికైనా ప్రమాదమే. ఎందుకంటే వాడు డబ్బిస్తే వచ్చాడని చెప్తున్నావు, ఒకవేళ నిజం తెలుసుకొని వసుధార మహేంద్ర వాళ్ళు ఇంకా ఎక్కువ డబ్బిస్తానంటే వాళ్ళ వైపు వెళ్ళిపోవచ్చు కదా అని అంటారు దేవయాని. నిజమే మమ్మీ, నాకు ఆలోచన రాలేదు అని అంటాడు శైలేంద్ర. అందుకే నువ్వు వాణ్ణి నీ గుప్పెట్లో ఉంచుకోవడానికే ప్రయత్నించు, అంతేకాని వాడిపై అజమాయిషీ చేయకు, సరేనా అని శైలేంద్రని పంపించేస్తుంది దేవయాని. వీడు ఎంత చెప్తున్నా ఎంత మాట్లాడుతున్నా నాకెందుకో వాడు రిషిలాగే అనిపిస్తుంది. కావాలని రిషి నటిస్తున్నాడా? లేదు, రిషికి అవసరం ఏముంది? ఒకవేళ శైలేంద్ర గురించి నిజం తెలిసిపోయింటే అని దేవయాని ఆలోచిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా అనుపమ మను అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా మహేంద్ర కాల్ చేయడంతో. ఇంకా అనుపమ, మను నాకెందుకో రిషిని చూడాలనిపిస్తుంది. రిషి చాలా మంచివాడు. రిషిని చూసి చాలా రోజులైంది. ఇప్పుడు రిషి ఇంటికి వచ్చేసాడంటేనే నాకు చాలా సంతోషంగా ఉంది. రేపు మనం రిషి దగ్గరికి వెళ్దాం, కాలేజ్కి వెళ్ళి రిషితో మాట్లాడదామని చెప్పి ఇంకా అనుపమ చాలా హ్యాపీగా ఉంటుంది. అమ్మ, నీ కళ్ళల్లో చాలా రోజుల తర్వాత సంతోషం చూస్తున్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటారు మను. మను, నీకు చెప్పడం మర్చిపోయాను, ఈ విషయం ఏంజెల్కి కూడా చెప్పు, ఏంజెల్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, సరేనా అని చెప్పి ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతుంది అనుపమ. మను ఏంజెల్కి కాల్ చేస్తాడు. హాయ్ బావా, ఏంటి నువ్వంతటి నువ్వు నాకు కాల్ చేసావు, ఇది చాలా సర్ప్రైజింగ్గా ఉంది అని అంటుంది ఏంజెల్. ఏంజెల్, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. రిషి సార్ తిరిగి DBST కాలేజ్కి వచ్చారంట. రిషి సార్ని వసుధారా మేడం తీసుకువచ్చేశారంట. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. నీకు చెప్తే రేపు నువ్వు కలవడానికి వెళ్ళొచ్చని నీకు ఈ విషయాన్ని చెప్తున్నాను, సరేనా? రేపు నువ్వు కూడా కాలేజ్కి రా అని చెప్పి ఇంకా అలా కాల్ కట్ చేస్తాడు మను. రిషి తిరిగి వచ్చాడా? నిజంగా చాలా సంతోషంగా ఉంది, రిషిని ఖచ్చితంగా వెళ్ళి కలవాలి అని ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఏంజెల్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా సరోజ తన క్లోత్స్ అన్నిటినీ, బట్టలన్నింటినీ ప్యాక్ చేసుకుంటూ ఉంటుంది. సరోజ దగ్గరికి బుజ్జి వస్తాడు. ఏయ్ సరోజ, ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. నా బావ ఎక్కడ ఉంటే నేను అక్కడికే వెళ్తాను, అందుకే నా బావని వెతుక్కుంటూ వెళ్ళాలనుకుంటున్నాను అని అంటుంది. ఏయ్, మీ బావ రిషి అన్న రంగా అన్న ఎక్కడున్నాడో ఎవరికి తెలుసు, అందుకే కదా అందరం ఇక్కడ ఉన్నది అని అంటాడు బుజ్జి. రేయ్, నీకు తెలుసని నాకు తెలుసు, మర్యాదగా చెప్తావా చెప్పవా అని అంటుంది సరోజ బుజ్జితో. అబ్బా, నీకెన్నిసార్లు చెప్పాలే, నేను చెప్తున్నాను కదా, కేవలం ఈ సార్ మాత్రమే నాకు తెలుసు, ఇంకెవ్వరూ నాకు తెలీదు, నన్ను నమ్ము అని అంటాడు ఇంకా అలా బుజ్జి. అన్న నేను ఎంత చెప్పినా ఆ ప్లేస్ చెప్పడు అని చెప్పి ఇంకా బుజ్జి అయితే ఆ ప్లేస్ అయితే చెప్పరనమాట. అలా ఇంకా సరోజాకి, సరే చెప్పకపోతే నేనే తెలుసుకుంటా, ఏ నా బావ దగ్గరికి నేను వెళ్ళలేనా? నా బావ ఖచ్చితంగా ఆ వసుధార దగ్గరే ఉన్నాడేమో నాకు అనిపిస్తుంది. ఆ వసుధార ఏదో కాలేజ్ పేరు చెప్పింది, ఆ కాలేజ్ పేరు పీపీఎస్టీయా ఏదో చెప్పింది అని చెప్పి అలా ఇంకా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట సరోజ. ఏ అది పీపీఎస్టీ కాదు డిబిఎస్టీ అని అంటాడు బుజ్జి. ఆ DBST college అక్కడికి వెళ్ళే నేను తేల్చుకుంటాను. నా బావని ఖచ్చితంగా తన ఎత్తుకు వెళ్ళుంటుందని నాకు అనిపిస్తుంది. ముందు ఆ వసుధార రావడం, తర్వాత పెళ్లి చూపులని అతను రావడం, అతను బావకి డబ్బులిచ్చి తీసుకువెళ్ళడం, ఇదంతా ఎందుకో కావాలని అని అనిపిస్తుంది. నేను వెంటనే వెళ్తాను అని చెప్పి ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతుంది సరోజ. సరోజ నా మాట విను అని చెప్పి సరోజ వెనకాలే వెళ్తాడు బుజ్జి కూడా. ఇది ఇలా ఉండగా రిషి, వసుధార, శైలేంద్ర అందరూ కాలేజ్కి వస్తారు. ఇంకా రిషి, వసుధార అయితే శైలేంద్ర వైపు చూస్తూ ఉంటారు. శైలేంద్ర రిషితో, బ్రదర్ నేను చెప్పింది బాగా గుర్తుపెట్టుకో, నేను ఏ ఫైల్ మీద సంతకం చేయమంటే నువ్వు ఆ ఫైల్ మీద సంతకం చేయాలి అని చెప్తాడు శైలేంద్ర. అలాగే అన్నయ్య అని అంటాడు రిషి. సార్ ఏంటి సార్ మీరు శైలేంద్రతోనే మాట్లాడుతున్నారు, రండి సార్ వెళ్దామని చెప్పి రిషిని తన క్యాబిన్కి తీసుకువెళ్తుంది వసుధార. శైలేంద్ర కూడా రిషి వాళ్ళ క్యాబిన్లోకి వస్తారు. ఏంటి మీరు ఇక్కడికి వస్తున్నారు అని అడుగుతుంది వసుధార. ఏ వసుధార నేను రాకూడదా అని చెప్పి ఇంకా రిషితో అయితే మాట్లాడుతూ ఉంటాడనమాట శైలేంద్ర. ఇంకా అలా ఒక్కొక్క ఫైల్ని తీసి శైలేంద్రకి చూపిస్తూ ఉంటాడనమాట రిషి. అని చెప్పి సైగ చేస్తూ ఉంటాడు శైలేంద్ర. శైలేంద్ర ఓకే అన్న వాటిపై సైన్ చేయాలి, శైలేంద్ర నో అన్న వాటిపై సైన్ చేయొద్దని చెప్పి ఇంకా అలా శైలేంద్ర అయితే అన్ని సైగ చేస్తూ ఉంటారు. సార్ ఏంటి సార్ మీరు మీ నిర్ణయం తీసుకోకుండా మీ అన్నయ్య శైలేంద్ర నిర్ణయం తీసుకుంటున్నారేంటి, నాకేమీ అర్థం కావట్లేదు సార్. శైలేంద్ర సార్ మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని చెప్పి బలవంతంగా ఇంకా శైలేంద్రని అక్కడి నుండి పంపించేస్తుంది అనమాట వసుధార. ఇంకా రిషి అలా ఫైల్స్ పై సైన్ చేస్తూ ఉంటాడు. కరెక్ట్గా అదే టైంకి అనుపమ, మను అండ్ ఏంజల్ ముగ్గురు DBST కాలేజ్కి వస్తారు. ఇంకా DBST college లోపలికి వచ్చి అలా ఇంకా మను వైపు చూస్తూ, లైక్ మను అయితే రిషి వైపు చూస్తూ ఉంటారు. ఎక్స్క్యూజ్ మీ సార్ అని పిలుస్తారు మను రిషిని. ఇంకా మనుని చూసిన రిషి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మేడం ఏంజల్ రండి అని చెప్పి ఇంకా లోపలికి welcome చేస్తూ ఉంటాడనమాట రిషి. ఇంకా రిషిని చూసి వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సార్ మీరు మళ్ళీ కాలేజ్కి తిరిగి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటాడు రిషితో మను. అవును రిషి, నువ్వు నిజంగా తిరిగి వచ్చావంటే మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నువ్వు తిరిగి రావని అందరూ అనుకున్నారు, కానీ వసుధార మాత్రమే నువ్వు తిరిగి వస్తావని బలంగా నమ్మింది. వసుధార మాటే నిజమైంది. వసుధార ఎప్పుడు రైటేనని ఎప్పుడు ప్రూవ్ చేసుకుంటుంది అని అంటారు అనుపమ. ఇంకా రిషి వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సార్ మీరు అని చెప్పి ఇంకా చెప్తూ ఉంటాడనమాట మను. మను మనం పక్కకి వెళ్ళి మాట్లాడుకుందామని చెప్పి ఇంకా అలా మనుని పక్కకి తీసుకువెళ్తారనమాట రిషి. ఇంకా మను రిషి మాట్లాడుకోవడం స్టార్ట్ చేస్తారు. మను, చాలా thanks, నువ్వు నాకు ఎంతగానో హెల్ప్ చేసావు. కాలేజ్లో ఏం జరుగుతుంది, ప్రతి పని ఏం జరుగుతుంది అని నాకు మినిట్ టు మినిట్ అప్డేట్ ఇచ్చావు. నువ్వు వసుధార వెళ్ళిపోయింది అని చెప్పుండకపోతే నేను ఆ రోజు వసుధారాన్ని కాపాడుకోలేకపోయేవాడిని, వసుధార మా వైపు వస్తుందని కూడా తెలుసుకోలేకపోయేవాడిని. చాలా thanks మను అని అంటారు రిషి. సార్, మీరు డిబిఎస్టీ కాలేజ్ రారాజు సార్. మీరు పిల్లల చదువు కోసం, ఫ్యూచర్ కోసం ఎంతగానో తాపత్రయపడ్డారు. ఎప్పుడూ అందరి గురించి ఆలోచిస్తారు, మంచి మాత్రమే చేస్తారు. అలాంటి మీకు చేయడం ఇది ఒక చిన్న పని కూడా కాదు సార్. మీకు నేను thanks చెప్పాలి సార్ అని మను రిషి ఇద్దరు హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. అదంతా దూరం నుంచి చూస్తున్న వసుధార అయితే అలా ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. మహేంద్ర మావయ్యే మను గారికి నాన్న అనే విషయం మను గారికి తెలియదు. ఎందుకు తెలియలేదు? ఆ లెటర్ని శైలేంద్ర ఒకవేళ దాచిపెట్టి మను గారిని కావాలనే బెదిరించారా? ఒకవేళ అదే నిజమైతే పాపం అనుపమ మేడం శైలేంద్ర వాళ్ళ బెదిరింపులకి లొంగిపోయి మను వాళ్ళని తీసుకొని దూరంగా వెళ్ళిపోయినట్లున్నారు. కానీ ఈ నిజాన్ని నేను ఖచ్చితంగా చెప్పాలి, చెప్పి తీరాలి అని చెప్పి మను దగ్గరికి బయలుదేరుతూ ఉంటుంది వసుధార. కరెక్ట్గా అదే టైంకి అక్కడికి సరోజ వస్తుంది. బావా బావా అని చెప్పి లోపలికి రాబోతూ ఉంటుంది సరోజ. సరోజని వాచ్మెన్ అడ్డుకుంటాడు. ఏయ్, ఎవరమ్మా నువ్వు, పర్మిషన్ లేకుండా లోపలికి వస్తున్నావేంటి అని అడుగుతారు సెక్యూరిటీ. నేను మా బావని చూడాలి, మా బావెక్కడా, ఇంటికి ఓ వసుధార ఎక్కడా, బావా బావా అని పిలుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా సరోజ ఇటువైపు వాళ్ళందరూ మహేంద్ర, ఫణీంద్ర, శైలేంద్ర వీళ్ళందరూ ఆ ప్లేస్కి వచ్చేస్తారు. ఇంకా వెంటనే రిషి కూడా అక్కడికి వెళ్తాడనమాట. రిషి, మను, వసుధార కూడా అక్కడికి రీచ్ అవుతారు. సరోజని చూసిన రిషి, వసుధార, శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. బావా నువ్వేంటి ఇక్కడున్నావు బావా అని చెప్పి వెంటనే ఇంకా రిషి దగ్గరికి వెళ్తుందనమాట సరోజ. ఒక్కసారిగా రిషి షాక్ అయిపోతాడు. ఎవరు మీరు అని అడుగుతాడు. ఒక్కసారిగా సరోజ షాక్ అయిపోతుంది. అదేంటి బావా అలా అంటున్నావేంటి, నేను సరోజని, నీ మరదల్ని, నన్ను మర్చిపోయావా అని అడుగుతుంది సరోజ. సరోజని చూస్తూ వసుధార, సరోజ నేను చెప్పేది విను, మా రిషి సార్ తిరిగి వచ్చేశారు, మీ బావ ఎక్కడికి వెళ్ళిపోయాడో నువ్వు వెళ్ళి వెతుక్కో, ఈయన మా రిషి సార్ అని అంటుంది వసుధార. ఒక్కసారిగా సరోజ షాక్ అయిపోతుంది. ఏంటి, ఈయన మీ రిషి సారా, తిరిగి వచ్చేశారా, ఇప్పుడు నా బావ ఎక్కడ ఉన్నాడో నేను వెతుక్కోవాలా? లేదు అని అంటుంది సరోజ. కరెక్ట్గా అదే టైంకి రిషి అయితే శైలేంద్రకి సైగ చేస్తాడు. చూడండి, నేను మీ బావని వెతికి పెట్టడానికి ప్రయత్నిస్తాను, ఒకసారి పక్కకి వచ్చి మాట్లాడుకుందామని చెప్పి ఇంకా పక్కకి తీసుకువెళ్తాడు సరోజాని అండ్ బుజ్జిని శైలేంద్ర. ఏంటి మీ ప్రాబ్లం ఏంటి? ఆ వాడు మా రిషి, మా రిషి తిరిగి వచ్చేశాడు, మధ్యలో మీ బావ ఎవరు అని అడుగుతాడనమాట శైలేంద్ర. మీరు కావాలనే ఇలా మాట్లాడుతున్నారని నాకు అర్థమైంది, నా బావ ఇక్కడ ఎందుకున్నాడు, అసలు ఏం జరుగుతుంది అని అడుగుతుంది సరోజ. సరే, నిజం తెలిసిపోయింది కాబట్టి చెప్తున్నాను వినండి.
మీ రంగా మా దగ్గరికి ఒక పనిపై వచ్చాడు. ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి. అవి తీరగానే నువ్వు నీ బావని తీసుకుని వెళ్ళిపో. ఇంట్లో వాళ్ళకి నేను నచ్చి చెప్తాను. కావాలంటే మీకు ఇంకా ఎక్కువ డబ్బులు ఇస్తాను. అంతేకాని ఇప్పుడు గొడవ చేయొద్దు అని అంటాడు ఇంకా శైలేంద్ర. నేను చెప్తూనే ఉన్నాను సార్, అయినా ఈ సరోజ వినటం లేదు. సరోజ, నేను చెప్పేది విను. వాళ్ళకేదో ప్రాబ్లం అంట కదా, డబ్బులు ఇస్తామంటున్నారు, మంచి పని అంటున్నారు, అన్న కూడా అందుకే ఒప్పుకున్నాడు, నా మాట విను అని చెప్పి ఇంకా కన్విన్స్ చేస్తాడు సరోజని బుజ్జి కూడా. సరే, మా బావ పని అయ్యేంత వరకు ఇక్కడే ఉంటాడంటున్నాడు అంతే కదా, సరే అయితే నేను కూడా ఇక్కడే ఉంటాను. మీరు ఏం చెప్పుకుంటారో ఏం చేసుకుంటారో నాకు అనవసరం, కానీ నేను నా బావ ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాను, అదే ఇంట్లో ఉంటాను అని చెప్తుంది సరోజ. సరే, నేను అన్ని ఏర్పాట్లు చేస్తాను, కానీ మీరు మాత్రం ఈ నిజాన్ని ఎవరితో చెప్పకూడదు అని అంటాడు శైలేంద్ర. సరే చెప్పను అని చెప్పి ఇంకా ఆ ఇంట్లోనే ఉండడానికి మకాం వేస్తారనమాట బుజ్జి అండ్ సరోజ కూడా. సరోజ, నువ్వు ఇంత మంచిదానివని నేను అనుకోలేదు అని అంటాడు బుజ్జి. ఏంట్రా, నేను తింగరదానిలా కనబడుతున్నానా? వీళ్ళు ఇలాగే అది చెప్పి ఇది చెప్పి డబ్బు ఆశ పెట్టి నా బావని వీళ్ళ దగ్గరే శాశ్వతంగా ఉంచుకోవాలనుకుంటున్నారు. కానీ నేను అది అవ్వనివ్వను కదా. ఏ టైంలో అయితే వీళ్ళు అతిగా మీరి హద్దులు మీరి ప్రవర్తిస్తారో నేను అప్పుడే చెప్పేస్తాను. ఖచ్చితంగా నా బావని ఇక్కడి నుండి తీసుకువెళ్ళిపోతాను, అందుకే నేను వచ్చాను అని చెప్పి ఇంకా అలా ఈవిల్గా చూస్తూ ఉంటుంది సరోజా. ఇది ఇలా ఉండగా వసుధార అనుపమతో మాట్లాడుతుంది. మేడం, మను గారికి ఇంకా వాళ్ళ తండ్రి ఎవరో తెలియలేదు అంటున్నారు, అంటే ఆ రోజు నేను పెట్టిన లెటర్ని మను గారు చూడలేదా అని అంటుంది అనుపమ. ఏంటి లెటరా? అంటే నువ్వు ఏదైనా లెటర్ రాసి వెళ్ళావా వసుధారా అని అడుగుతారనమాట అనుపమ. అవును మేడం, నా క్యాబిన్లో నేను ఒక లెటర్ రాసి పెట్టి వెళ్ళాను. ఖచ్చితంగా ఆ లెటర్ మను గారు చూస్తారు అని నేను మనస్ఫూర్తిగా నమ్మాను. కానీ మను గారికి ఇంకా నిజం తెలియలేదంటేనే ఆ లెటర్ మను గారు చూడలేదని నాకు అర్థమైంది అని అంటుంది వసుధార. అంటే ఆ లెటర్ని ఖచ్చితంగా శైలేంద్ర చూసి ఉంటాడు. శైలేంద్ర చూసి వెళ్ళి వాళ్ళమ్మకి చెప్పాడు, అందుకే తను మమ్మల్ని బెదిరించింది అని అంటుంది అనుపమ. అయితే ఈ విషయం శైలేంద్రకి దేవయాని మేడంకి తెలిసిపోయిందన్నమాట. ఇంకా తెలియాల్సింది కేవలం మావయ్య గారికి, మను గారికి, రిషి సర్కి మాత్రమే. మేడం, ఈ విషయంలో నేను అస్సలు వెనక్కి తగ్గను. ఖచ్చితంగా రిషి సర్కి, మా మహేంద్ర మావయ్యకి నిజం చెప్పేస్తాను. ఎందుకంటే తన కన్న తండ్రి ఎవరో తెలియక మను గారు ఎంతో నరక యాతన అనుభవించారు. ఆ యాతనకి నేను కారణం అవ్వాలి అనుకోవటం లేదు, ఖచ్చితంగా చెప్తాను అని ఇంకా అనుపమతో మాట్లాడుతుంది వసుధారా.
ఇది ఇలా ఉండగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇంటికి రీచ్ అవుతారు. ఇటువైపు ఇంకా సరోజ రిషితో మాట్లాడుతూ ఉంటుంది. బావా, నాకు అంతా అర్థమైంది, నువ్వేమీ కంగారు పడద్దు, నేను ఎవరికీ నిజం చెప్పనులే. అయినా మనం ఎంత త్వరగా పని ముగించుకొని అంత త్వరగా వెళ్ళిపోవడమే కావాలి కదా బావా అని సరోజతో మాట్లాడుతూ ఉంటుందన్నమాట సరోజ రిషితో. సరే, ఇక్కడ నువ్వు నాతో చనువుగా కూడా ఉండొద్దు, వేరే వాళ్ళకి అనుమానం వస్తుంది అని చెప్పి రిషి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కరెక్ట్గా అదే టైంకి మహేంద్ర రిషికి ఎదురు పడతారు. రిషి, తను నీకు ముందే తెలుసా? నువ్వు వచ్చినప్పటి నుండి నేను నీ ప్రవర్తనని గమనిస్తూనే ఉంటున్నాను. శైలేంద్రతో ఒకలా మాట్లాడుతున్నావు, వసుధారాతో ఒకలా మాట్లాడుతున్నావు, ఇప్పుడు ఆ అమ్మాయితో ఒకలా మాట్లాడుతున్నావు. అసలు ఏమైంది రిషి, ఏమైంది? నువ్వు నిజంగా రిషివేనా లేకపోతే నటిస్తున్నావా? నేను నువ్వు సరోజాతో మాట్లాడిందంతా విన్నాను. మన పని అయిపోయాక వెళ్ళిపోదామని సరోజాతో నువ్వు చెప్పడం విన్నాను. అసలు నువ్వు ఎవరు? నువ్వు నిజంగా రిషి అని నా మనసు చెప్తుంది, కానీ నువ్వు మాత్రం అలా నడుచుకోవటం లేదు. ఎవరు నువ్వు అని అడుగుతారు మహేంద్ర. నేను మీ రిషినే డాడ్ అని చెప్తాడు రిషి. ఇంకా అలా చూస్తూ ఉండిపోతారు మహేంద్ర. డాడ్, నేను మీ రిషినే. ఆ రోజు యూత్ ఫెస్ట్లో మీ దగ్గరికి రావాలని నేను చక్రపాణి గారు బయలుదేరాం. కానీ కొంతమంది రౌడీలు నన్ను అటాక్ చేసి నన్ను తీసుకువెళ్ళబోయారు. చాలా దూరం తీసుకువెళ్ళిపోయాక నన్ను ఒక ఆటో డ్రైవర్ కాపాడాడు. కాపాడి నన్ను ఒక ప్లేస్కి తీసుకువెళ్ళాడు. ఆ ఆటో డ్రైవర్ పేరు రంగా. తను చాలా మంచివాడు. తను నాతో తన కథని చెప్పడం మొదలుపెట్టాడు. సార్, నేను ఒక సాదాసీదా ఆటో డ్రైవర్ని. నిజం చెప్పాలంటే ఒకసారి చిన్నప్పుడు మా నాన్నమ్మ తిట్టిందని, మా అమ్మ కొట్టిందని నేను ఇల్లు వదిలి పారిపోయి వచ్చేశాను. కానీ దూరంగా వచ్చి సిటీలో బ్రతుకుతున్న తర్వాత నాకు అర్థమైంది నేను వాళ్ళని ఎంతలా మిస్ అవుతున్నాను, ఒంటరిగా బ్రతకడం ఎంత కష్టమనేది. అందుకే వాళ్ళకి నా మొహం ఎలా చూపించుకోవాలో తెలియక ఇక్కడే సిటీలో పని చేసుకుంటూ చిన్నగా ఆటోని కొనుక్కొని ఆటో నడుపుతూ ఇప్పుడు కొన్ని డబ్బులని పోగు చేశాను. వాటన్నిటినీ తీసుకొని నేను మా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ కళ్ళల్లో సంతోషాన్ని చూడాలి అని చెప్పి పాపం రిషితో తన స్టోరీని చెప్పుకుంటాడనమాట ఆ ఆటో డ్రైవర్ రంగా. కరెక్ట్గా అలా రిషి నిద్రపోతున్నప్పుడు కొంతమంది రౌడీలు రిషిని అటాక్ చేయడానికి వస్తారు. పాపం రిషిని కాపాడడానికి రిషి షర్ట్ని రంగా వేసుకొని అటువైపుగా పరిగెడతారు. రౌడీలు భ్రమపడి రిషి అనుకొని ఆటో డ్రైవర్ రంగాని చంపేస్తారు. రిషి ఆ విషయం తెలుసుకొని పాపం చాలా అంటే చాలా ఫీల్ అవుతాడు. రంగా, నువ్వు నా కోసం నీ ప్రాణాలను ఇచ్చావు, నేను నీ కోసం మీ ఇంటికి వెళ్తాను, నేను రంగాగా మారుతాను అని చెప్పి రంగాకి చనిపోయే ముందు మాట ఇచ్చి అలా ఇంకా రంగాగా ఆ ఊర్లో అడుగుపెట్టి రాధమ్మ మనవడిగా కంటిన్యూ అవుతాడు పాపం రిషి. ఇలా ఈ ఫ్లాష్ బ్యాక్ అంతా రిషి అయితే మహేంద్రకి చెప్తాడు. వెంటనే పాపం మహేంద్ర హక్ చేసుకుంటాడు రిషిని. నాన్న, నువ్వు కేవలం డిబిఎస్టీ కాలేజ్ ఎండీగానే కాదు, మనిషిగా మానవత్వంతో కూడా నువ్వు ఎంతో ఎంతో ఎత్తుకు ఎదిగిపోయావు నాన్న. నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ అమ్మాయికి నిజం తెలిసిన రోజు ఆ అమ్మాయి చాలా బాధపడుతుంది. కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు అందరినీ నొప్పించకుండా అందరి సంతోషాన్ని కోరుకుంటావు కాబట్టి దేవుడు నీకు సంతోషాన్ని ఇస్తాడు అని చెప్పి నిజం తెలుసుకొని ఇంకా మహేంద్ర అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ హక్ చేసుకుంటారు రిషిని. రిషి అలా ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.